త్వరలో నిర్వహించబోయే సీఎం కప్ 2024 విజయవంతానికి క్రీడా సంఘాల సహకారం ఇంత అవసరమని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ కే శివసేనారెడ్డి అన్నారు. ఈ రోజు ఎల్బీ స్టేడియంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో క్రీడా సంఘ ప్రతినిధులతో సీఎం కప్ 2024 సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కె శివసేనారెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ యువ క్రీడా ప్రతిభకు ప్రోత్సాహం కల్పించే లక్ష్యంతో, మట్టిలో మాణిక్యాలను గుర్తించే ఉద్దేశంతో చీఫ్ మినిస్టర్ కప్ 2024 నిర్వహించాలని తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ భావిస్తుందని వివరించారు. నాలుగు అంచెల్లో గ్రామీణ, మండల, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు, ఇందుకోసం సాంకేతికంగా మరియు నిర్వహణ పరంగా క్రీడా సంఘాల మద్దతు అవసరమని ఆయన అన్నారు. వైస్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి బాలాదేవి మాట్లాడుతూ, సీఎం కప్ నిర్వహణను విజయవంతం కొరకు వివిధ సంఘాలు ఆయా జిల్లా సంఘాల ప్రతినిధుల ద్వారా కృషి చేయాలని, ఎటువంటి లోటుపాటు లేకుండా సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన సూచనలను రాతపూర్వకంగా స్పోర్ట్స్ అథారిటీకి తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డైరెక్టర్లు చంద్రారెడ్డి, రవీందర్, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ప్రతినిధులు జగదీశ్వర్ యాదవ్, ప్రేమ్రాజ్, మహేశ్వర్, వివిధ క్రీడా సంఘాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
లక్షలైనా మనం ఇక్కడ నుంచి మనం సహాయ సహకారాలు అందించాలంటే ముఖ్యమంత్రి 55 ఒకటే చేద్దాం, ఒక మంచి మెసేజ్ పోతుంది, తప్పకుండా చేద్దామని ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద ఆలోచన చేసి మనందరికీ సహాయంగా ఒక అంటే తెలంగాణలో కూడా ఎక్కడా స్పోర్ట్స్ కు తక్కువ కానివ్వట్లేదని ఆలోచన చేసి ఉన్నోళ్ళకి చేయలే. ఆ అమ్మాయికి ఉండడానికి ఇల్లు కూడా లేదు. అంటే అంత ఘోరమైన పరిస్థితి నుంచి వచ్చింది అమ్మాయి. అంటే ఆ విధంగా ప్రతి అంశంలో కూడా ఒక్కొక్క అంశాన్ని చూసి దాన్ని ఏ విధంగా పోతే మంచి జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఈ రోజు కూడా తెలంగాణలో స్పోర్ట్స్ బతికింది అని అంటే ఇక్కడ ఉండేటువంటి అసోసియేషన్ల పుణ్యమే నాకు తెలిసి. ఎందుకంటే ఎక్కడికక్కడ స్పోర్ట్స్ కి పారా ఒలింపిక్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ చాలా రాష్ట్రాలలో వాళ్ళు సమవుజ్జిగా చూస్తున్నారు. వాళ్ళు శారీరకంగా అంగవైకల్యం ఉందేమో కానీ వారి ఆలోచన విధానంలో కానీ వారి కట్టెన్స్ ఉండాలేమో, వారి ఆలోచన విధానంలో కానీ వారి దృఢత్వంలో కానీ వారి పట్టుదలలో కానీ ఎక్కడ వాళ్ళు తీసుకోలేదు. శరీరంలో ఒక పార్ట్ ఏదైనా వీక్ కూడా వచ్చే వాళ్ళు కానీ వాళ్ళ కాలు లేకుండా కూడా ఎంతమంది ఎంత అంటే ఎంత వాళ్ళకి స్ట్రెంత్ ఉండాలని ఒకసారి ఆలోచన చేసిన వాళ్ళు వెంటనే దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఇప్పుడు మనం ఇది ఒక మంచి అవకాశం వచ్చింది, దీన్ని మనం ఎంకరేజ్ చేస్తేనే బయటికి కరెక్ట్ గా మెసేజ్ పోతుంది.